Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది మ్యారేజ్ అయిన కొత్తలో ఒక ప్లానింగ్కి వస్తారు. కొద్ది రోజుల వరకు పిల్లలు వద్దని, అలా కొన్ని రోజులు గడిపిన తర్వాత ప్లాన్ చేసుకుందామని చాలామంది అనుకుంటారు. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో కంట్రోల్ చేసుకోలేక అనుకోని సందర్భాల్లో కలుస్తూ ఉంటారు. సో దీనివల్ల వారికి ప్రెగ్నెన్సీ వస్తుందనే భయం కూడా ఉంటుంది, వచ్చే అవకాశాలు కూడా చాలా వరకు ఉంటాయి. అయితే ముఖ్యంగా స్త్రీలలో ఈ ప్రెగ్నెన్సీ రావడానికి ముఖ్యమైన తేదీలు మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఇది వారికి నెలసరి అయిన తర్వాత 8 నుంచి దాదాపుగా 18, ఇది మంచి సేఫ్టీ పీరియడ్. అంటే యాక్చువల్గా వచ్చేసి 12 to 16 17 అంటారు, బట్ బెటర్ 8 okay 10 to 18 వరకు అయితే ఖచ్చితంగా ఈ ప్రెగ్నెన్సీ పీరియడ్ అనేది చెప్పుకోవచ్చు. ఆ టైంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది, మిగతా సమయాల్లో ఎలా ఉన్నా పర్వాలేదు. ఆ సందర్భాల్లో కూడా కొంతమంది అనుకోని సందర్భాల్లో కలుస్తూ ఉంటారు. సో అనుకోకుండా కూడా వాళ్ళ ప్లానింగ్కి మిస్ అయిపోయి వాళ్ళు ప్లాన్ చేసుకున్నది కూడా డిస్టర్బ్ అయిపోయి ప్రెగ్నెన్సీ రావడం అనేది జరుగుతుంది. సో దానికోసము చాలామంది అబార్షన్స్ చేసుకోవడము, లేదంటే ఇంకా ఏదైనా చేయడం అనేటి ప్రయోగాలు చేస్తుంటారు. లేకపోతే కొంతమంది ఇంకా పిల్లలు కనడానికి డిసైడ్ అయిపోయి వారికి కావాల్సిన ఎంజాయ్మెంట్లు అన్నింటినీ కూడా వాళ్ళు ఇంకా కంట్రోల్ చేసుకొని డిసైడ్ అయిపోతారు. అయితే ఇలాంటి సందర్భాలలో కొంతమంది ఏం చేస్తున్నారంటే పిల్స్ వాడుతూ ఉంటారు. సో ఈ పిల్స్ వాడడం వల్ల ఏమవుతుందంటే అది దాని యొక్క గాఢత ఎక్కువైన కొద్ది, అంటే ఎక్కువగా వాడడం వల్ల ఇది గర్భాశయంలో పుండులాగా తయారై చివరికి పిల్లలు కూడా పుట్టనటువంటి పరిస్థితికి వచ్చి అంటే గర్భసంచిని తీసివేయాల్సిన పరిస్థితికి రావచ్చు. సో దయచేసి ఎవరు కూడా జాగ్రత్తలో ఉండండి, కానీ పిల్స్ మాత్రం ఎక్కువగా వాడకండి. ఆ పిల్స్ వాడడం వల్ల ఆరోగ్యానికి చాలా హాని జరుగుతుంది. అది యాంటీ ప్రెగ్నెన్సీ పిల్స్ అయినప్పటికీ కూడా ఎక్కువగా వాడడం వల్ల ఇవి ఆరోగ్యానికి చాలా హాని చేస్తాయి. చాలా మంది స్త్రీలు కూడా ఇలా వాడి ఎన్నో ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అనేది ఒక ఆయుర్వేదిక్ చిట్కా. ఇది ఫుల్ హెర్బల్, ఎలాంటి ప్రాబ్లం లేదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా పూర్తిగా ఒక పిల్ లాగా పనిచేస్తుంది. ఓకేనా? అయితే కొంచెం సంపాదించడం కష్టమే, కాకపోతే దగ్గరలో ఉన్న వారికి మాత్రం ఇది చాలా ఈజీగా ఉంటుంది. ఆ చిట్కా ఏంటి అనేది నేను చెప్తాను. ఇది మీరు అవైలబుల్గా పెట్టుకుంటే కనుక మీరు అంటే ఎక్కడ కూడా కలిసినా, ఏ సేఫ్టీ లేకుండా కలిసినా కూడా మీకు ఎలాంటి ప్రాబ్లం రాదు. ఓకే, సో చిట్కా చెప్పేస్తాను. ఇది గారె చెట్టు. ఈ గారె చెట్టు గురించి దాదాపు చాలా మంది తెలుసు. అన్ని దాదాపు ఊళ్ళలో, అడవిలో కూడా ఇవి ఎక్కువగా కనబడుతున్నాయి. దీని కాయలు కూడా చూసారు కదా. సో ఇలా ఉంటాయి, దీని ముళ్ళు కూడా ఉంటాయి. చాలా మంది వీటి తెలిసే ఉంటుంది. అయితే మనం చేయాల్సిన ఏంటంటే ఈ కాయల యొక్క గుజ్జు తీసుకోవాలి. ఆ కాయలు తీసి లోపల తీస్తే గుజ్జు కనబడుతుంది. ఆ గుజ్జుని కొద్దిగా నీళ్ళలో తడిపి స్త్రీ యొక్క జననస్థలాన్ని కనుక రాసిన తర్వాత మీరు కలిసినట్లయితే మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఎలాంటి పిల్స్ వాడాల్సిన అవసరం లేదు, ఆరోగ్యవంతంగా ఉంటారు, ఎలాంటి హాని కూడా ఉండదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఫుల్ 100% సెక్యూర్గా ఉంటుంది. కాకపోతే ఈ కాయల్ని తెచ్చిపెట్టుకోండి, ఎక్కడ దొరికితే అక్కడ తెచ్చుకొని పెట్టుకోండి. ఓకే, దానివల్ల ఇబ్బంది ఏం లేదు, చెట్టు మీద నుంచే తేవాలని ఏం లేదు, తెచ్చుకొని పెట్టుకోండి. మీకు ఎప్పుడు ఆ అవసరము అనుకున్నప్పుడల్లా ఆ చెట్టు కొద్దిగా గుజ్జు తీసి నీటిలో కలిపి జననస్థలానికి రాసిన తర్వాత మీరు పార్టిసిపేట్ చేయవచ్చు. తర్వాత మీరు బాధపడాల్సిన అవసరం కూడా 1% కూడా ఉండదు, ఎలాంటి పిల్స్ అవసరం లేదు. ఓకే, సో దయచేసి ఇలాంటి ప్రాసెస్ లేదు అని అంటే ఇంకా మగవారు జాగ్రత్తలో ఉండాలి. సేఫ్టీలు వాడుకోవడం వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. బట్ ఇది చేసుకుంటే ఏంటంటే చాలా మంది మగవాళ్ళకి ఏంటంటే సేఫ్టీ వాడడం ఇష్టం ఉండదు. సో దానివల్ల స్పర్శ అనేది చాలా వరకు తగ్గిపోయి వారి యొక్క ఇంట్రెస్ట్ కానివ్వండి, కోరికలు కానీ చాలా వరకు తగ్గిపోతాయి, పూర్తిగా సంతృప్తి చెందలేరు మగవారు. కాబట్టి ఇలా చేసుకున్నట్లయితే వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది, ఇద్దరికి సేఫ్టీగా ఉంటుంది, ఇద్దరు కూడా ఎంజాయ్ చేయవచ్చు. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.